ఎస్, carona మళ్ళీ భయపెడుతోంది. దేశంలో యాక్టివ్ కేసులు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వందల యాభై ఏడుకు చేరింది. గత ఇరవై నాలుగు గంటల్లో నూట అరవై నాలుగు కేసులు నమోదైనట్లు లెక్కలు చెప్తున్నాయి. ఇక విదేశాల విషయానికి వస్తే సింగపూర్, హాంకాంగ్ లో కోవిడ్ కేసులు భారీగా పెరుగుతున్నాయి. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో కోవిడ్ కొత్త కేసులు నమోదవుతున్నాయి. దీంతో అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం కోవిడ్ కేసులపై దృష్టి సారించింది. కోవిడ్ కంట్రోల్లోనే ఉంది, ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. హాంకాంగ్, సింగపూర్లలో కోవిడ్ నైన్టీన్ కేసుల పెరుగుదలతో మన దేశంలో రెండు వందల యాభై ఏడు కేసులు నమోదయ్యాయని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక హాంకాంగ్, సింగపూర్లో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అప్రమత్తమైన కేంద్ర ఆరోగ్య శాఖ ప్రస్తుతం భారత్లో రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కేసులు ఉన్నాయని ఆందోళన అవసరం లేదని చెప్పింది. కోవిడ్ పరిణామాల దృష్ట్యా Director General of Health Services అధ్యక్షతన ఆరోగ్య విభాగాల ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. National Centre for Disease Control, Emergency Medical Relief విభాగం, Disaster Management Cell, Indian Council of Medical Research, కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రుల నిపుణులు కోవిడ్ పరిస్థితులను సమీక్షించారు. ఇక భారతదేశంలో ప్రస్తుత కోవిడ్ నైన్టీన్ పరిస్థితి కంట్రోల్లోనే ఉందని నిపుణులు తేల్చారు. దేశ జనాభాను పరిగణలోకి తీసుకుంటే కోవిడ్ కేసుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. ఇక ప్రస్తుతం ఉన్న కేసులన్నీ దాదాపుగా తేలికపాటివి, ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేదని Integrated Disease Surveillance Programme I C M R ద్వారా దేశంలో కోవిడ్ నైన్టీన్ సహా శ్వాసకోశ వైరల్ వ్యాధుల పర్యవేక్షణకు బలమైన వ్యవస్థ కూడా ఉందని నిపుణులు తేల్చారు. ఇక కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిస్థితిని నిశితంగా పర్యవేక్షించడంలో అప్రమత్తంగా ఉందని, ప్రజారోగ్యాన్ని కాపాడడానికి తగిన చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో కోవిడ్ కొత్త కేసులు పెరుగుతున్నాయని చెప్పింది. Covid nineteen J N one variant కారణంగా రోగులకు జ్వరం, అలసట, తలనొప్పి, గొంతు నొప్పి ఉన్నట్లు గుర్తించామని ఆరోగ్య శాఖ వర్గాలు తెలిపాయి.